Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నేను స్థాపత్యవేద శ్రేణికుమార్ని. మా గురుదేవులు జస్సీ మేడం మరియు మా ఆది గురువులు గణపతి స్థపతి వారిని, ఇలాంటి ధర్మాన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి స్థపతులకు నమస్కారం చేసుకుంటూ, vastu ప్రకారం కట్టుకున్న ఇంటిలో ఉండడం ద్వారా మన తలరాతలు మార్చుకోవచ్చు, అంటే మన ఫేటును మార్చుకోవచ్చు. చాలామందికి ఇది ఆశ్చర్యం అనిపించవచ్చు, కానీ ఈ రోజున ఈ విజయదశమి పండగ సందర్భంగా మీ అందరికీ ఉన్నటువంటి vastu మీద భయం కానీ భక్తి కానీ నివృత్తి చేసేందుకు కానీ ఒక సూక్ష్మాన్ని నేను చెప్పదలుచుకున్నాను. ఎవరైతే స్థాపత్య వేద ధర్మము పద్ధతులను ఉపయోగించి చేసుకున్నటువంటి డిజైన్లో, అంటే స్పెసిఫిక్గా వాళ్ళ జన్మ నక్షత్రాలకు అనుకూలంగా వాళ్ళకి లభించినటువంటి స్థలాన్ని దాని యొక్క ఫేసింగ్ని దృష్టిలో పెట్టుకొని ఒక స్పెసిఫిక్గా ఆయం కట్టడం ద్వారా ఎవరైతే ఆ ఇంట్లో నివసిస్తారో వాళ్ళ తలరాతలు మారుతాయి మిత్రులారా. ఇక్కడ తలరాతలు మారుతాయి అనేదే మన ఫేట్ మారడం అన్నమాట. సో దీన్ని నేను ఒక ఎగ్జాంపుల్గా చెప్తాను. ప్రతి మనిషి జన్మ నక్షత్రం పుట్టినప్పుడు ఏదైతే ఒక జన్మ నక్షత్రంలో పుడతారో ఆ జన్మ నక్షత్రాన్ని పలానా నక్షత్రము పలానా పాదంలో పుట్టారు అనేటటువంటి లెక్కను తీసుకుని వారి జాతకం అనేది దాని నుంచి డిరైవ్ చేస్తారు. అక్కడి నుంచి దశలు, అంతర్దశలు. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే మనము బై బర్త్ జన్మ నక్షత్రంలో పుట్టామో, సపోజ్ నేనున్నాను స్వాతి నక్షత్రము ప్రథమ పాదంలో పుట్టాను అన్నమాట. సో ఇవాళ నాకు ఒక యాభై సంవత్సరాలు వచ్చేటప్పటికల్లా నాకు ఒక గురు మహర్దశ నడుస్తుంది, సంథింగ్ సంథింగ్. అలాగే ఇంకొకరు భరణి నక్షత్రంలో పుట్టచ్చు, ఇంకొకరు ఆశ్లేష నక్షత్రంలో పుట్టచ్చు. సో అక్కడి నుంచి మన సైకిల్ అనేది మొదలవుతుంది. కానీ vastu ధర్మం ప్రకారం మనం కట్టేటటువంటి ఇంటిలో ఉండడం వల్ల ఫినామినా ఏం జరుగుతుందో నేను ఇక్కడ చెప్తాను. మనము vastu ప్రకారం ఇల్లు కడుతున్నామంటే మన జన్మ నక్షత్రం ఏదైతే ఉన్నదో మన జన్మ నక్షత్రము దాని యొక్క కాన్షియస్నెస్ అంటాం అనమాట. అంటే ఒక ఫిజికల్ వైబ్రేషన్ అనేది ఉంటుందన్నమాట. ఒక కాన్షియస్నెస్ అనేది మనము తీసుకున్నప్పుడు ఆ కాన్షియస్నెస్ని ఎలివేట్ చేసేటటువంటి కాన్షియస్నెస్ ఏంటి అని చెప్పి మనం కనుక్కొని ఆ కాన్షియస్నెస్కి అనుకూలంగా ఉండేటటువంటి స్పేస్ క్వాలిటీని ఆ ఇంట్లో క్రియేట్ చేస్తాం. అంటే మనము మన జన్మ నక్షత్రంతో ఉండడం వేరు, ఇంటిని అదర్ దాన్ మన జన్మ నక్షత్రంతో మనం ఏం చేస్తామండి, క్రియేట్ చేస్తాం ఆ క్వాలిటీని. తద్వారా ఏమవుతుంది vastu ఫినామినా అంటే, ఆ ఇంట్లో ఉండడం ద్వారా మన కాన్షియస్నెస్, మన ఇండివిజువల్ కాన్షియస్నెస్ మనం ఏదైతే ఉన్నామో మనము ఇంటి యొక్క కాన్షియస్నెస్కి సబ్జెక్ట్ చేయబడతాము. ఆ ఇంటిలో ఒక సంవత్సరము సంవత్సరన్నర మనం ఉండడం ద్వారా మన యొక్క ఒరిజినల్ యొక్క కాన్షియస్నెస్ని మనం కోల్పోయి ఇంటిలో ప్రవేశపెట్టినటువంటి న్యూమరికల్ ఆర్డర్ ఏదైతే నక్షత్ర బలం ఉందో దాని కింద రూపాంతరం చెందుతాం అన్నమాట. అది vastu ఎఫెక్ట్ అంటే. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక మంచి vastu ఇంట్లో ఉండడం ద్వారా మన ఒరిజినల్ కాన్షియస్నెస్ని మనం కోల్పోయి అంతకంటే బెటర్గా ఉన్నటువంటి ఇంకొక నక్షత్ర బలంలో మనం చేంజ్ చేయబడతాం అన్నమాట. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్, నేను స్వాతి నక్షత్రంలో పుట్టాను. నా ఫ్యామిలీ అందరికీ పలానా వెంకటేశ్వర స్వామి యొక్క నక్షత్రం అన్నమాట, తిరువోణం అని చెప్పి చెప్తాం అన్నమాట. ఈ యొక్క నక్షత్ర బలాన్ని నేను ఇంటికి వేసి కట్టాను అనమాట. By the over the period of time ఏంటంటే మా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ యొక్క ఒరిజినల్ కారకత్వాన్ని కోల్పోయి ఆ యొక్క నక్షత్ర బలాన్ని తీసుకొని వాళ్ళ ఇంటర్ ఇంటర్నల్ ట్యూనింగ్ కూడా ఆ రకంగా మార్పు చేయబడుతుంది అనమాట. అంటే ఇక్కడ వాట్ ఒక మంచి vastu ఇంట్లో ఉండడం ద్వారా ఇక్కడ ఏం జరుగుతుంది ఫినామినా, బై బర్త్ మనం పుట్టినటువంటి జన్మ నక్షత్రంలో ఉన్నటువంటి ట్యూనింగ్ని మనము ఆ ఇంట్లో వెళ్ళడం ద్వారా కొత్త ట్యూనింగ్కి అలవాటు పడుతున్నాం. అది vastu ఎఫెక్ట్. అంటే మనకి ఏది కావాలి, ఏ లక్షణం కావాలో ఆ లక్షణాన్ని ఇంట్లో కలగజేసి ఆ లక్షణం ద్వారా మనం ఉద్ధరింపబడి we have to become that లక్షణం. ఇది vastu ధర్మం అన్నమాట. కాకపోతే ఇప్పుడు బయట ఈ ధర్మాన్ని ఫాలో అవ్వకుండా ఏదో క్వాలిటీతో ఇల్లు కడుతున్నారు, ఆ క్వాలిటీ కింద రూపాంతరం చెందుతున్నారు. అది రెజనేట్ అవ్వకుండా డెజనేట్ అవడం ద్వారా ఈ ఈతి బాధలు, ఇబ్బందులు ఇవన్నీ పడుతున్నారు అనమాట. సో అందువల్ల ఈ ధర్మబద్ధంగా కట్టుకునే వాళ్ళకి మనం డిజైన్ ఇస్తున్నాము, మార్కింగ్స్ చేస్తున్నాము, ఫుల్ ప్రాజెక్ట్ మనం తీసుకుంటున్నాం అనమాట. అందువల్ల vastu అంటే భయపడద్దు. vastu అంటే మన మనం మార్చుకునేటటువంటి ప్రక్రియ. బైబర్త్ మనం పుట్టినటువంటి ఆ యొక్క న్యూమరికల్ ఆర్డర్ని మార్చుకోవడమే vastu విధి అన్నమాట. Thank you very much.